ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలన్న లక్ష్యంతో అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ ఫలాలు అందిస్తున్న సీఎం జగన్మోహన్ రెడ్డికి మరొకసారి అండగా నిలవాలని యువనేత balineni ప్రణీత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. ఒంగోలు యాభైవ డివిజన్ నెహ్రూ నగర్లో ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్టకు భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ప్రణీత్ రెడ్డి ప్రసంగిస్తూ ప్రతి ఒక్కరికి ఇళ్ల పట్టాలు అందిస్తామని, రాని వారు కూడా మళ్లీ దరఖాస్తు చేసుకుంటే తొంభై రోజుల్లో మంజూరవుతాయని తెలిపారు. ఫ్యాన్ గుర్తుపై ప్రతి ఒక్కరూ ఓటు వేసి మళ్లీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఎన్నుకోవాల్సిన అవసరం ఉందని ప్రణీత్ రెడ్డి అన్నారు. కార్యక్రమంలో యాభై డివిజన్ కార్పొరేటర్ అంబడి ప్రసాదరావు, బాకా శివారెడ్డి, బాకా రమేష్ రెడ్డి, రవీంద్రనాథ్ రెడ్డి, కావటి రవికుమార్, బేతపూడి రాజేశ్వరి, కేశవాచార్యులు మరియు డివిజన్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రజల గుండె చప్పుడై పనిచేసే నాయకుడై, జగనన్నకు అడుగు జాడలో నడిచేటి సైనికుడై, అదిగో అదిగో వస్తున్నాడు balineni వాసన్న. చిరునవ్వే ఆయుధమై సమరానికి సాయుధమై, మడమ తిప్పని వీరుడు, రాజకీయ రణధీరుడు, ప్రజల పక్షమై ఉంటాడు, అహర్నిశలు పని చేస్తాడు. రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా. చీకటి బతుకుల్లో వేకువ వెలుగులకై, పేదల గుండెల్లో ఆశలు నింపుటకై, జనగలమే తన బలమై, జనహితమే తన మతమై, ప్రభవించిన సంభవమై, ప్రజా సంకల్పమై.
ఓ balineni వాసన్న, ఓ balineni వాసన్న.
ఒంగోలు ఎన్నికల్లో మన జెండా ఎగురుటకై, నవరత్నం నజరానా అందరికీ చేరుటకై, రాజన్న ప్రభుత్వంలో పనిచేసిన ఉత్తముడు వాసన్న మనహితుడు, మన అందరి ప్రియతముడు.
రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా.
రాక్షస పాలనలో రుధిరం ఆపుటకై, కీచక పర్వంలో కుట్రలు తొలుగుటకై, విలువలను పాటిస్తూ చేయూతనందిస్తూ ఒంగోలు రక్షకుడై జగమంతా సైనికుడై, మన శక్తి పిడికత్తి వాసన్న మన కీర్తి.
రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా.
ఏ స్వార్థం ఎరుగనివాడు, పార్టీలే మారనివాడు, రాజన్నకు విశ్వాసంగా జగనన్నకు తోడయ్యాడు. ప్రతి ఊరు తనదంటూ, ప్రతి ఇల్లు తానంటూ కదిలొచ్చ.
మన పేదల పాలిట పెన్నిది మన ongole mla balineni Srinivasa Reddy గారి తనయులు balineni ప్రణీత్ రెడ్డి గారు ఇక్కడ రావడం చాలా సంతోషకరం. మరి ఈ కార్యక్రమాన్ని ఈ యొక్క ఆదిమ జాతి సంచార జాతి యొక్క ఆత్మీయ కలయికను ఏర్పాటు చేసినటువంటి బాకా ప్రదేశ్, మరి అలాగే రవీంద్రారెడ్డి మరియు డివిజన్ కార్పొరేటర్ గారు, అలాగే డివిజన్ అధ్యక్షులు మరియు డివిజన్ నాయకులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారం. అలాగే ఇక్కడ వచ్చేసిన మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. మరి ఈ రోజున ఎంతో గొప్పగా మీరందరూ ప్రణీత్ బాబుని పిలిచి అమ్మవారి దగ్గర అలాగే ప్రసన్నాంజనేయ స్వామి దగ్గర మంచిగా పూజలు చేపించి మరి మీ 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 మంచి మమకారం చూపించారు బాబు మీద పైన. మరి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను, మీకున్న నానుడు ఏంటంటే ఖచ్చితంగా అమ్మ పలుకు జగదంబ పలుకు అనే నినాదం మీ దగ్గర స్టార్ట్ అయింది, మీ దగ్గరే మొదలైంది. మరి ఆ అమ్మ సాక్షిగా, ఆ జగదాంబ సాక్షిగా, ఈ హనుమంతుని సాక్షిగా మీరందరూ కూడా రేపు జరగబోయే రానున్న ఎలక్షన్స్.
ఆత్మీయుడు, మంచివాడు, పేదల పాటి పెన్నిది, పేదలంటే ఇష్టమైనటువంటి మన balineni శ్రీనివాసరెడ్డి గారి ద్వారా మరి ఇళ్ల పట్టాలు కానివ్వండి, ఇళ్ళు హౌసింగ్ లోన్స్ కానివ్వండి పొంది లబ్ధి పొంది స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవటానికి మన పిల్లల భవిష్యత్తుని మరి చదువు సంధ్యలతో మరి పని పాటలతో మనం ఏర్పాటు చేసుకోవటానికి సంచారం అంటే అనేక ఊళ్ళు వెళ్ళి అక్కడక్కడ గుడిసెలేసుకొని బ్రతికే బ్రతుకులు వదిలేసి మరి balineni శ్రీనివాసరెడ్డి గారు పెట్టినటువంటి ఆ దయా హృదయంతో మరి మనం అందరం కూడా స్థిరమైనటువంటి స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవటానికి అవకాశం ఇచ్చినటువంటి మన వాసన్నని మనం అండగా దండగా ఉండాల్సిన అవసరం ఉంది. మరి వాసన్నకి మనం ఎప్పుడూ కృతజ్ఞత తెలియజేసుకోవాలి. ఆ కృతజ్ఞత ఏ రూపంలో తెలియజేసుకోవాలి? మరి ఆయనకి డబ్బులు దస్కాలు మనం ఇవ్వలేం కదా. మరి అలాంటప్పుడు ఆయనకి మనము ఓటు హక్కుతో మనకున్నటువంటి ఓటుని ఆయనకి కానుకగా ఇచ్చి మరి రాబోయే ఎన్నికల్లో ఆయన అత్యధిక మెజార్టీ.
తో మన కానుకలు ఆ దేవుడికి సమర్పించుకోవాలని ఒక రకంగా ఈ రోజు ఈ ఆత్మీయ సమ్మేళనానికి ఏర్పాటు చేసినటువంటి శివారెడ్డి, మరి రవి, మరి.
చెప్పుకున్న తర్వాత ఇందాక వీళ్ళు చెప్పారు, నేను చెప్పాల్సిన ధర్మమేవ జయతే, సత్యమేవ జయతే, సత్యం వద ధర్మం చర. ఇది స్లోగన్ భారత సాంప్రదాయంలో వేదశాస్త్రాల నుంచి వచ్చినటువంటి సాంప్రదాయం. అటువంటి సాంప్రదాయానికి దైవం ఎప్పుడు కూడా శంకు చక్రాలు పెట్టుకొని గదాపద్మాలు పెట్టుకొని పీతాంబర ధరి అయి వచ్చి నేను దేవుండ్రా అంటే ఈ రోజుల్లో ఏ డ్రామా కంపెనీలో వేషం వేసుకొని వచ్చావా అనే రోజులు ఇవి, అవునా? కాబట్టి మను దైవం ఎప్పుడు కూడా తానుగా రాడు ఎప్పుడు కూడా. ఇప్పుడు మనం అనుకున్నాం, ఇప్పుడు వీరు చెప్పారు వీరు చెప్పారు, మనకందరికీ తెలిసినటువంటి విషయమే. balineni శ్రీనివాసరెడ్డి గారు మడమ తిప్పని మనిషి, మాట తప్పని మహామనిషి. మనిషి అనే దానికి మనీషి అనే దానికి చాలా తేడా ఉంది. మనిషి అంటే మామూలు మనం అందరం మనుషుల్ని. balineni శ్రీనివాస్ లాంటి వాళ్ళు మనీషులు అవుతారు. కాబట్టి చేతిలో ఎముక లేకపోతే ఇట్లా అంటుంది, ఇట్లా అంటుంది, ఇక్కడ వంగిపోతుంది. కానీ ఈ దానం చేసే చేతికి దానకర్ణుడు ఒకడు, బలిచక్రవర్తి ఒకడు, ధర్మరాజు ఒకడు, వీళ్ళందరూ శాస్త్రంలో చెప్పబడినటువంటి మహనీయులు, మనకి ఆదర్శప్రాయులు. అటువంటి ఆదర్శప్రాయులు భగవంతుడైనటువంటి యొక్క శ్రీ మహావిష్ణువో శివుడో లేకపోతే అమ్మవారో ఎవరైనా సరే మానవ రూపంలో అవతరించి
చేస్తున్నారు. మరి మనందరం చేయాల్సింది ఒకటి ఉంది. ఇప్పటి వరకు ప్రభుత్వ పరంగా మనకి ఎన్నో రకాల సంక్షేమ కార్యక్రమాలు వచ్చినాయి అంటే అవన్నీ balineni శ్రీనివాసరెడ్డి గారు ప్రభుత్వం నుంచి ఏ పథకమైనా అమ్మఒడి కానివ్వండి, నాడు నేడు బళ్ళు రిపేర్ కానివ్వండి, నాడు నేడు హాస్పిటల్ కానివ్వండి, మీ ఇంటికే వచ్చి వాలంటీర్ ద్వారా ప్రతి నెల ఒకటో తేదీ ఉదయాన్నే పెన్షన్ అందుతుందా లేదా? అందిస్తున్నారా? పెన్షను పెన్షన్ అందిస్తున్నారు కదా. తప్పకుండా మనకి సంక్షేమ కార్యక్రమాలన్నీ జరగాలంటే, నిన్న ఇచ్చిన ఇరవై ఐదు వేల పట్టాలు తిరిగి మళ్ళీ గృహ నిర్మాణం జరగాలంటే balineni శ్రీనివాసరెడ్డి గారిని మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి తిరిగి ఈ పట్టాలు దొంగ పట్టాలని చెప్పిన ప్రచారం చేస్తున్నారు. ఇవి దొంగ పట్టాలు కాదు. రిజిస్ట్రేషన్ చేసి భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా మనకిచ్చేటువంటి రిజిస్ట్రేషన్ పట్టాలు బ్యాంకులో పెట్టుకున్న.
ఆ, ఈరోజు ఇక్కడ నన్ను ఆహ్వానించినందుకు ముందుగా ఆ, చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఇవాళ ఈ ఆంజనేయ స్వామి విగ్రహం టెంకాయ కొట్టడానికి నన్ను పిలిపించినందుకు చాలా సంతోషంగా ఉంది, చీఫ్ గెస్ట్గా పిలిపించినందుకు.
ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నానండి, నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను. ఈ సంకర జాతి వాళ్ళకి చాలామందికి మొన్నటి వరకు ఆధార్ కార్డు ఉండేది కాదు, అవునా కాదా? మీ అందరికీ ఆధార్ కార్డులు ఇచ్చాం, స్కీమ్స్ పథకాలన్నీ ఇస్తున్నాం మీ అందరికీ. వాలంటీర్లు వచ్చి మీ ఇంటికి వచ్చి మరీ పని చేస్తున్నారు. ఇన్ని పనులు చేశాము, మేము పని చేశాము, అందుకని ఓటు అడుగుతున్నాము. అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి అమ్మా. మళ్ళీ మీకు జగన్ గారు, ఎందుకంటే బల్లమెట్లో ఒక డ్రైవ్ లాగా పెట్టాము అమ్మా, మీకు రాకపోతే మళ్ళీ అప్లై చేయండి. విన్నాడు కదా కార్పొరేటర్, రాకపోతే మళ్ళీ అప్లై చేయండి, తొంభై రోజుల్లో వస్తాయి, గుర్తుపెట్టుకోండి అమ్మా. ఇరవై ఐదు మంది వినండి, ఇరవై నాలుగు వేల మందికి ఇచ్చాము, ఓకేనా? మేము జగన్ గారి మాట మా మాట ఒకటే, అసలు ఇల్లు లేని వాళ్ళు ఉండకూడదు, అందరికీ ఇల్లు ఉండాల్సిందే, ఇదే మా పార్టీ నినాదం. కంపల్సరీ వస్తుందమ్మా మీకు, మీ పక్కనే మూ తొంభై రోజులు వస్తుంది. గవర్నమెంట్ వచ్చిన ఫస్ట్ స్టెప్పే మీకు మళ్ళీ ఇంకో ల్యాండ్లు కొని కొత్త వాళ్ళకి ఇస్తాం, ఓకేనా? పాతిక వేల మందికి ఇచ్చాము, ఒక రెండు వేల మందికి ఇవ్వలేమా? నేను చెప్పింది మీకు అర్థమైంది కదా? మీరు వాస్తవంగా చెప్పండి, ముందు మీకు ఆధార్ కార్డు ఉండేది కాదు కదా చాలా మందికి, అందరికీ ఇప్పించింది మేమే కదా. వాలంటీర్లు వచ్చి ఇప్పుడు ప-, పథకాలన్నీ మీకు ప్రతి ఇంటికి వస్తున్నాయి కదా, ప్రతి ఇంటికి వస్తున్నాయి కదమ్మా. ఒకటే కో-, మేము కోరుకుంటున్నాం, ఈ ఒక్కసారి మళ్ళీ గెలిపించండి. నాకు ఇదే లాస్ట్ ఆఖరిసారి అంటున్నాడు మా నాన్న, గెలిపించండి. జగన్ గారు చేశారు, మేము చేశాం కాబట్టి అడుగుతున్నాం. దమ్మున నాయకుడు అమ్మ జగను, నేను చేశాను, మీ ఇంట్లో నా లబ్ధి పొందితే నాకు ఓటు వేయండి అని అడిగాడు.